మంది క్రికెట్ లవర్స్ అండ్ ప్లేయర్స్ లక్షల రూపాయల ఫీజులు మేము కట్టుకోలేము, నాలో టాలెంట్ ఉంది, అవకాశం ఇస్తే ప్రూవ్ చేసుకుంటాను, ఒక్కసారి నన్ను చూడండి సార్ అంటూ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాంటి వారి కోసం డిపి క్రికెట్ అకాడమీ ఒక చక్కటి ఆలోచన చేసింది. వెయ్యి రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుతో మీకు రెండు టీ ట్వంటీ మ్యాచ్లు ఇస్తాం. ఇది ఒక long term series. Early morning సిక్స్కే match start అవుతుంది. ఈవినింగ్ ప్రతిరోజు త్రీకి మళ్ళీ రెండో మ్యాచ్ ఉంటుంది. ఫుడ్, రూము, అకామిడేషన్ మేమే ఇస్తాం. వచ్చి ప్రూవ్ చేసుకోండి. మీరు మాకు బాగా నచ్చితే మా అకాడమీలో మిమ్మల్ని ఫ్రీగా జాయిన్ చేసుకుంటాం. ఏ ప్రాం ఏ ప్రాంతం వాళ్ళైనా రావచ్చు. ఎవరి ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, చెన్నై ఎవరైనా రావచ్చు. So white and white dress మాత్రం కంపల్సరీగా తీసుకొని మీరు ఈ టోర్ ఈ మా అకాడమీ టెస్ట్ ట్రయల్స్లో పాల్గొనవలసి ఉంటుంది. డిపి క్రికెట్ అకాడమీ ఆ నెంబర్ మీకు nine one eight two four seven మీకు మెసేజ్ రూపంలో ఇస్తాం. ఫోన్పే చేసి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. Thank you so much. Durga Prasad. ఈ అవకాశాన్ని కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ మేము చూడలేదు సార్, టైం అయిపోయింది సార్, సార్ ఉందా అవకాశం అంటూ ఎంతోమంది ఇబ్బంది పడు అవకాశం కొద్ది మాత్రమే ఉంటుంది. సమ్మర్ ఇంకా ఎక్కువ ఎండల ముదరక ముందే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తాం, టెన్కి క్లోజ్ చేస్తాం, మళ్ళీ ఈవినింగ్ త్రీకి స్టార్ట్ చేస్తాం, సెవెన్ కల్లా ఉంది. రోజుకు టీ ట్వంటీ మ్యాచ్లు ఉంటాయి, ప్రతిరోజు ఉంటే వెయ్యి రూపాయలు రిజిస్ట్రేషన్ పే చేసుకుని మీ టాలెంట్ ఏదో ప్రూవ్ చేసుకోవటం, ఉన్న హైట్.